తమ కూతురు ఆ*త్మహ*త్య చేసుకునేంత పిరికిది కాదన్నారు బాలిక జశ్వంతి పేరెంట్స్. ఇది ముమ్మాటికి స్కూలు యాజమాన్యం పనేనని ఆరోపించారు. తాము ఫోన్ చేసినా వాళ్లు లిఫ్ట్ చేయడం లేదని తెలిపారు.
ఫోన్ చేసి కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పినారు. మేము కడపలోనే ఉంటాము, వాళ్ళ పెద్దమ్మని అవుతా నేను. కళ్ళు తిరిగి పడిపోయింది అంటే హాస్పిటల్కి తీసుకొని రండి అంటే మేము వెంటనే పోయినాము హాస్పిటల్కి. అప్పటికే లేదు, అబద్ధం చెప్పినారు వాళ్ళు.
ఏమి చేసినా నా బిడ్డ ఎట్టొచ్చాను దేవుడా.
కళ్ళు తిరిగి పడిపోయినాయని చెప్పడమే అబద్ధము. కళ్ళు తిరిగి పడిపోయాయని చెప్పినారు. మా అసలు ఆ పాప దగ్గరికి రానియలేదు. మేము కళ్ళు తిరిగి పడిపోతే వరకు చూడడానికి పోయినాము. కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు నీవు ఎట్లా చెప్తారు వాళ్ళు? అడిపోయి చూస్తే మాకు తెలుస్తుందని ఉరి వేసినారు వాళ్ళే.
అదే మాకు విషయం ఉదయం తెలిసింది, తెలుసాని వీళ్ళు వెళ్ళిపోయినారు హాస్పిటల్కు. మా ఏ హాస్పిటల్ ఉంది ఆయన
అది మురళీ మాధవ్ ఆయన దగ్గర కూడా మమ్మల్ని రానియలేదు.
మురళీమోహన్ హాస్పిటల్కు. వీళ్ళని లోపలికి కూడా రానేదంట, పాపను బయట పెట్టినారు, లోపలికి కూడా వీళ్ళని రానిలేదంట. కొంచెం అప్పటికే దాదాపు 2 గంటలైంది, 3 గంటలు చనిపోయి
అయినా మా పాప పడిపోతే అక్కడే పెట్టాలి కదా, మాకు ఇన్ఫార్మ్ చేసి.
అక్కడే పోయి పేరెంట్స్కు చెప్పాలి కదా, లేకుండా వాళ్ళే తీసుకొచ్చి బయట పెట్టేసి వాళ్ళు ఫోన్ చేసిన అతను మళ్ళీ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు ఎవరే కానీ యజమాన్యం.
లిఫ్ట్ చేయడం లేదు.
మీరేం గొడవ, ఏం అరచద్దు, ఏం మాట్లాడద్దు, ఏం మాట్లాడద్దు అని చెప్పినారు.
ఏం మీరు మాట్లాడదు ఏం అరసద్దు అని చెప్తారంట.
ఎందుకు అరచకూడదు అని చెప్తా అంటే వినడంలా.
ఎందుకని మీ పాప బాత్రూంలో ఊరేసుకొని చనిపోయి ఉంటే చున్నీతో మేము డోర్ పగలగొట్టి బాత్రూంలో డోర్లే లేవు, దానికి హ్యాండిల్లే ఉండవు అసలు.
ఎండలు ఉండవు సార్, ఓపెన్ ఉంటుంది.
ఏ నారాయణలో కానీ శ్రీచరణలో కానీ లాక్లే ఉండవు.
అది అప్పుడేం చెప్పలేదు సార్ వాళ్ళు.
లాక్ వేసుకుంటే పగలగొట్టి మేము పోయి బయటికి తెచ్చినామంటారంట.
లాకలు ఉండవు, ట్యాపులు ఉండవు, ఫ్యాన్లు ఉండవు, ఫ్యాన్లు కూడా ఉండవు.
రాను ఇప్పుడు ఏమని ఉంటే రచ్చావమ్మ అంటే ఏం లేదు నాన్న, బాగుండా నేను, బాగుండా అన్నది సార్ నన్ను.
వాళ్ళ అక్కలు ఇద్దరు డాక్టర్లు.
నేను అక్కల మాదిరి చదువుకుంటే బాగా నాన్న అన్నది సార్.
నేను డాక్టర్ అయితా, డాక్టర్.
మా అక్కల మాదిరి చదువుకుంటా.